గ్రంథము నుండి అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 31వ వచనం ఇంతవరకు మనం చదువుకుందాం. మన మీద నేరస్థాపన చేయవారు ఎవరెవరు అనే అంశం మనది. ఈ లోకములో ఒక తీర్పు అనేది ఒకటి ఉంటుంది. ఎగ్జాంపుల్గా మన ముందు కొన్ని రోజుల క్రితం ఎలక్షన్లు జరిగాయి. ఈ దేశమంతటా ఒక రోజు ఒక తీర్పు ఉంటుంది. ఏ తీర్పు? జూన్ 4వ తారీఖున. అంటే అప్పుడు ఎలక్షన్లు రిజల్ట్ బయటకు వస్తుంది. అదొక తీర్పు. ఎప్పుడు? జూన్ 4 అంటే ఎవరెవరు ముఖ్యమంత్రి అయ్యారో ఆ జూన్ 4వ తారీఖున తెలుస్తుంది మనకి. అంటే అదొక తీర్పు. ఈ లోకములో తీర్పులు ఎలాగున్నాయో పరలోకములో కూడా ఒక తీర్పు ఉంది. ఈ లోకంలో సుప్రీంకోర్టు, హైకోర్టు, ఆ కోర్టు, అన్ని కోర్టులు ఉన్నావు కదా, ఆ కోర్టులో ఒక తీర్పు ఉంటుంది. అలాగే ఈ రాష్ట్రానికి, ఈ ఆంధ్రప్రదేశ్ కూడా జూన్ 4వ తారీఖున ఒక తీర్పు ఉంటుంది. ఆ తీర్పు ఏమిటంటే ముఖ్యమంత్రి ఎవరు ఆ రోజు తీర్పు బయటికి వస్తుంది. అలాగే కంటున్నాడు అపోస్తలుడైన పౌలు గారు, జాగ్రత్త చదవండమ్మా. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతి అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమున నిర్ణయించి ఉన్నాడు దేవుడు. ఈ దేవుడు సర్వమానవాళికి ఒకరోజు తీర్పు ఉందంట. అది ఏ తీర్పు అంటే భూలోకమునకు తీర్పు తీర్చిపోయి ఒక దినముంది. సర్వ మానవాళి మానవునికి ఆ వ్యక్తి ఏ కులమైనా, ఏ మతమైనా, స్త్రీ అయినా పురుషుడైనా, ప్రతి వ్యక్తికి ఒక రోజు తీర్పు ఉంది. ఆ తీర్పులో మనమందరము నిలబడాలి. ఆ తీర్పులో ఏ మానవుడు తప్పింప జాలడు. ప్రతి మానవుడు ఆ తీర్పున నిలబడాలి. ప్రతి ఒక్కరూ క్రీస్తును నమ్మిన బిడ్డైనా, క్రీస్తును నమ్మని వ్యక్తి అయినా ఆ తీర్పులో నిలబడాలి ఒకరోజు. అదే పౌలు అంటున్నాడు, భూలోకమునకు తీర్పు తీర్చిపెట్టి ఒక దినం ఉంది. ఆ దినమున మనమందరము నిలబడాలి. ఆ దినమున మన మీద కొంతమంది నేరం మోపుతున్నారంట. ఎవరు నేరం మోపుతున్నారో చూద్దామండి. అపోస్తలుమైన కార్యములు ఆ